పిల్లలు జై శ్రీరామ్. నేను మీ కాళింది అమ్మమ్మని. మనం ప్రతిరోజు శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా. ఈరోజు 5వ శ్లోకంతో మీ ముందుకు వచ్చాను. ఓంకారం గురించి. ఓంకారాన్ని ఏ దేవుడి పూజకైనా సరే మనం ముందు ప్రారంభంలో ఓంకారం చెబుతాం. అంత గొప్పది ఓంకారం. ఇప్పుడు ఆ శ్లోకం చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. మళ్ళీ అనాలి. ఓంకార బిందు సంయుక్తం
ఓంకార బిందు సంయుక్తం
నిత్యం ధ్యాయంతి యోగినః
నిత్యం ధ్యాయంతి యోగినః
కామదం మోక్షదం చైవ
కామదం మోక్షదం చైవ
ఓంకారాయ నమో నమః.
ఓంకారాయ నమో నమః.
యోగులు, ఋషులు, మునులు వాళ్ళందరూ ఓంకారాన్ని ఎప్పుడూ ధ్యానిస్తూనే ఉంటారు. ఆ ఓంకారము మన కోరికలన్నింటినీ తీర్చే శక్తివంతమైనది. అంతేనా? కేవలం ఈ లోకానికి సంబంధించిన కోరికలు తీర్చడమే కాదు, సాక్షాత్తు మోక్షాన్ని కూడా ఇవ్వగలిగే గొప్ప నాదం అది ఓంకారం. కాబట్టి మనం ఆ ఓంకారానికి నమస్కారాలు చేసుకోవాలి. సరేనా? ఒకసారి ఈ శ్లోకం మొత్తాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. చక్కగా ఈ శ్లోకం నేర్చుకోండి. రేపు ఇంకో కొత్త శ్లోకం నేర్చుకుందాం. సరేనా? జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.